శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించి ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని, వీరు ఇన్ని రోజులు పడిన బాధలకు, కష్టాలకు, నష్టాలకు ఈరోజు ఎంతో ఫలితాలు, ఎన్నో మాటలు పడి ఎందరిలో ఎన్నో రకాల అవమానాలైతే గతంలో ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఎక్కడ పరువు పోయిందో అక్కడే పెద్ద విజయం సాధించబోతున్నారు. ఇది ఎలా జరిగిందో తెలిసినప్పుడు మీరు కూడా నమ్మలేని పరిస్థితులైతే ఉండబోతున్నాయి. ఇది ముఖ్యంగా తులారాశి వారికి జనవరి 10వ తేదీ శనివారం ఈరోజు మీ జీవితంలో ఒక అవమానానికి ముగింపు రోజుగా ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి తిరిగి లేచే దశ ప్రారంభం కూడా అవుతుంది. గతంలో ఎక్కడైతే మీ మాటకు విలువ లేకుండా పోయిందో, ఎక్కడైతే మీ మీద నవ్వులు పడ్డాయో, ఎక్కడైతే ఇతను లేదా ఇది ఇక పనికిరారు పూర్తిగా అని పక్కన పెట్టేశారో, అదే చోట రాత్రి 10 లోపే మీరు పెద్ద విజయం సాధించబోతున్నారు. ఈ విషయం ముందే తెలుసుంటే ఈ రోజున మీరు ఇంత తేలికగా తీసుకునేవారు కూడా కాదు అనిపించేలా ఈరోజు మీ మీద ఉన్న ప్రభావాలు బలంగా ముందుకొస్తున్నాయి. తులారాశి వారికి ప్రత్యేకంగా బయటకు చాలా శాంతంగా కనిపిస్తారండి. ఏమీ లేదు, అంతా బాగానే ఉంది, ప్రశాంతంగా ఉందన్నట్టు కనిపిస్తారు. వీరికి ఏంటంటే ప్రత్యేకంగా గొడవలు ఇష్టపడరు. మాటలతో ఎవరినైనా బాధ పెట్టాలి అనే ఆలోచన వీరి దరిదాపుల్లో కూడా రాదు. పరువు పోయినా కూడా బయటకు మాత్రం చూపించరు, ఏదైనా మనసులో ఉంచుకుంటారు. కానీ తులారాశి వారి యొక్క మరి లోపలి బాధ చాలా లోతైనది. పరువు పోయినప్పుడు వాళ్ళు ఏడవరు, వాదించరు. కానీ ఆ క్షణాన్ని మాత్రం ఎప్పుడూ మనసులోనే ఉంచుకుంటారు. మరి న్యాయం ఆలస్యంగా వచ్చినా పూర్తిగా రావాలి అనేటువంటి అదే స్వభావం ఈ రోజున మీకు ఒక ముఖ్యమైన ఒక శక్తిగా మారబోతుంది. మరి మీరు పడిన కష్టాలు, నష్టాలు, సమస్యలకు ఈరోజు ప్రత్యేకంగా కొన్ని ముఖ్యంగా మీ జీవితంలో మార్పులకు గురి చేస్తుందని చెప్పాలి. ప్రస్తుతం తులారాశి వారు కీలక సందర్భాల్లో పరువును కోల్పోయారు. మాట నిలబడని వ్యక్తిలా చిత్రీకరించబడ్డారు. ఎవరో మీ మీద తప్పు నెట్టేశారు. బయటికి నిశ్శబ్దంగా ఉన్నారు, ఏమీ జరగనట్టే వ్యవహరించారు. కానీ లోపల అదే చోట నేను తిరిగి నిలబడాలి అనే కోరిక మండుతూనే ఉంది. ఇప్పుడు కాలం మీ వైపు తిరుగుతుంది. ముఖ్యంగా పరువు పోయిన చోటే విజయం ఎలా వస్తుందని ఈ పాటికే మీ మనసులో ఒక రకమైనటువంటి సందేహం కూడా వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు భరించిన, మీరు పడ్డ సమస్యలు అలాంటివి. దానివల్ల మీకు వెంటనే అనిపించవచ్చు. ముఖ్యంగా మీ పరువు ఎక్కడ పోయిందంటే ఒక సమావేశంలో, ఒక బిజినెస్ డీల్లో, ఒక కుటుంబ సమావేశంలో, ముఖ్యంగా ఒక బంధం విషయంలో లేదా పబ్లిక్‌గా జరిగిన ఒక సంఘటనలో ఆ రోజు మీ మాట మధ్యలో ఆపేశారు. మీ యొక్క సామర్థ్యాన్ని ప్రశ్నించారు. ఇంకొకరికి అవకాశాన్ని కూడా ఇచ్చారు. కానీ జనవరి 10 శనివారం రాత్రి 10 లోపు అదే విషయం మళ్ళీ మళ్ళీ తెరపైకి వస్తుంది. ఈసారి పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీరు చెప్పిన మాటలే ఆధారంగా మారుతాయి. మీ నిర్ణయమే సమస్యకు పరిష్కారం అవుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ విజయం మీ ఊహకు కూడా అందని స్థాయిలో ఉంటుంది. మీరు కూడా ఇది నిజమేనా అని నమ్మలేని విధంగా ఉంటాయి. గతంలో జరిగిన ఒక సమావేశంలో ముఖ్యంగా మీరు మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యక్తి మీ గురించి లేనిపోయిన తప్పుడు విషయాలను, తప్పుడు అపోహలను స్ప్రెడ్ చేసి మిమ్మల్ని కాస్త కించపరచాలి, తక్కువ చేయాలి అనేటువంటి భావనతో చాలా వరకు ప్రయత్నం చేసి సఫలమయ్యాడు. అంతేకాదు, ఒక బిజినెస్ డీల్ కూడా ఇక చేతికొచ్చిందని మీరు 10 మందికి ఇంకా నాకు వచ్చేసినట్టే, నా జీవితం, నా బ్రతుకు పూర్తిగా మారినట్లే అని మీరు కొందరికి చెప్పుకుంటే ఆ డీల్ చివరిలో మిస్ కావడంతో కొందరు నవ్వుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, దాని తర్వాత కుటుంబ సమావేశంలో కూడా మీ మాటలకు ప్రాధాన్యత తగ్గటం, కుటుంబ సభ్యులు కూడా మీదేముందులే అన్నట్లుగా చూడడం, ఇవన్నీ కూడా గత కొంతకాలంగా మీరు గమనిస్తూ వాటిని మోస్తూ వస్తున్నారు. కానీ అటువంటి పరిస్థితులకు, అటువంటి సందర్భాలకు ఇప్పుడు మీరు కూడా స్వస్తి పలకవలసినటువంటి సందర్భంలాగా వచ్చింది ఈ యొక్క పరిస్థితి. మరి ఒక బంధం విషయంలో కూడా కొందరు మీపై లేనిపోయిన అపవాదులు కలిగించి, లేని విషయాలను, జరగని విషయాలను కూడా ఉన్నట్లుగా చెప్పి, మీ మీద పూర్తిగా కూడా కొందరికి మీపై ఎంతో నమ్మకం కలిగిన వ్యక్తులు కూడా మీపై అపనమ్మకం కలిగించి, మీ గురించి చాలా వరకు కూడా చెడుగా చెప్పి, ఆ వ్యక్తులు క్రితంలో లబ్ధి పొందినటువంటి పరిస్థితులైతే ఉన్నాయి. మరి అంతేకాకుండా అందరి ముందు ఒక సంఘటనలో కూడా మీరు క్రితంలో ఒక ధన విషయంలో ఒక వ్యక్తి దగ్గర తీసుకోవడం జరిగింది. ఆ వ్యక్తి మీ దగ్గరికి పబ్లిక్‌గా వచ్చి అందరి ముందు అడిగి మిమ్మల్ని అవమానపరచడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగినప్పుడు మీరు పూర్తిగా కూడా సరే నాకు ఒక సమయం వస్తుందిలే అంటూ ఎదురు చూశారు. ఆ ఎదురు చూసిన సమయం, ఆ ఎదురు చూసిన కాలం ఇప్పుడే ఆసన్నమైనట్లుగా ఇవన్నీ కూడా జరగడం, మీ మాటకు ప్రాధాన్యత పెరగడం, మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని ఊహించిన విధంగా మీరు మీ యొక్క విలువని మళ్ళీ ఏదైతే మీ యొక్క విషయాలన్నీ కూడా గమనించి పెద్ద స్థాయిలో మీకు పూర్తిగా కూడా విజయాన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ మార్పుకు కారణం మీరైతే కాదండి.
మీ పరువు కోల్పోయిన సందర్భంలో మీ మీద మాట వేసిన వ్యక్తి ఇప్పుడు మీకు మద్దతుగా నిలుస్తాడు. అంటే ఆ సందర్భంలో మిమ్మల్ని తక్కువగా చూడడం కానీ, లేదంటే ఇతరులకు కాస్త మద్దతు ఇచ్చో, లేదంటే మీ పరిస్థితిని చూసి నవ్వుకున్నటువంటి వ్యక్తి మీ యొక్క సామర్థ్యాన్ని, అసలు విషయాన్ని తెలుసుకొని మీకు ఈ విషయంలో మద్దతుగా నిలిచే అవకాశం ఉంది. తప్పు తనదేనని గ్రహిస్తాడు. మరి పరిస్థితి చేజారిపోయిందని అర్థం చేసుకుంటాడు. అందుకే మీ పేరును ముందుకు తీసుకొస్తాడు. మీ నిర్ణయాన్ని కూడా అతను పూర్తిగా బలపరుస్తాడు. అటువంటి పరిస్థితులు కూడా మీకు ఈరోజు పూర్తిగా ఉండబోతున్నాయి. ఆ క్షణం మీ పరువు పబ్లిక్గా నిలబడుతుంది. అంతేకాదు, మరి ముఖ్యంగా మీ పేరు మళ్ళీ పెద్ద స్థాయిలో వినపడము, మరి మీరు ఆ రోజంతా కూడా పూర్తిగా సంతోషకరంగా నిలబడేటువంటి పరిస్థితులు కూడా పూర్తిగా వస్తాయని చెప్పాలి. మరి ఇది కేవలం మీ కష్టము లేదంటే మీరు ఓపిక పట్టి ఉండడం వల్లనే కాదండి, గ్రహస్థితి కూడా చాలా అనుకూలంగా మారడం వల్లనే మీకు ముఖ్యంగా ఈ ఫలితాలు రావడం అయితే జరిగింది. ఈ రోజున శుక్రుడు మీ రాశి యొక్క అధిపతి మరి పరువు గౌరవాన్ని తిరిగి తెచ్చిపెట్టే విధంగా మరి అవకాశాలు కలిగిస్తారు. అంతేకాదు, మరి కర్మల ఫలితం చంద్రుడు ప్రజాభిప్రాయాన్ని మీ ముందుకు తీసుకురావడం, అలాగే మరి ఈ యోగం వల్ల అవమానం గౌరవంగా అనేటువంటి శక్తిగా మార్పు చెందుతుంది. అందుకే మీరు పడిన చోటే పెద్ద విజయాన్ని సాధిస్తారు. ఇది సాధారణమైనటువంటి యోగమైతే కాదండి. మరి ముఖ్యంగా దీనివల్ల పాత బాధలు మళ్ళీ గుర్తుకు రావడం, మనసులో ఒక క్షణం కలత రావడం జరుగుతుంది. మరి లాభాలేంటంటే పరువు పబ్లిక్గా తిరిగి రావడం, అందరి ముందు తల ఎత్తుకొని నిలబడడం, మీ మీద నమ్మకం రెట్టింపు కావడం, కొత్త అవకాశాలు, లాభాలు. ఈ విజయం తులారాశి వారి జీవితాన్ని కొత్త మలుపు తిప్పుతుందని చెప్పాలి. ముఖ్యంగా విజయం వచ్చినప్పుడు పాత విషయాలు లేవనెత్తవద్దు. మరి మాటలతో ఎవరిని కించపరచవద్దు. మరి ముఖ్యంగా శనివారం సాయంత్రం దీపం వెలిగించి మనసుతో ప్రశాంతంగా కూర్చోండి. మరి ఎవరికైనా అన్యాయం చేసిన భావన ఉంటే మనస్ఫూర్తిగా, ఎవరైనా అన్యాయం చేశాము అనేటువంటి భావనతో మీ ముందుకొస్తే వారిని మనస్ఫూర్తిగా క్షమించండి. ఇది మీ విజయాన్ని సుస్థిరం చేస్తుంది. తులారాశి వారికి జనవరి 10వ తేదీ పరువు తిరిగి పుట్టే రోజు. ఎక్కడ మీరు తక్కువగా కనిపించారో అక్కడే మీ విలువ అందరికీ అర్థమవుతుంది. మరి ఈ ఫలితాలు మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.